మంగళగిరి మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా ఎవరున్నా మంగళగిరిలో జగన్ అన్న నిలబెట్టిన అభ్యర్థి గెలిచేది అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా చిరంజీవి గెలిచినప్పుడు బ్రహ్మాండంగా బాణసంచ పేల్చాలి కానీ ఇప్పుడే పేల్చేస్తా ఉన్నాడు అది కదుకో మంగళగిరిలో మరొక్కసారి లోకేష్ ని పెట్టేద్దామా మడత పెట్టేద్దమాప చుట్టేదామా తెలుగుదేశం పార్టీని పక్కన ఉన్న కృష్ణా కలిపేద్దామా కలిపేదామా యుద్ధానికి సిద్ధమా మన చిరంజీవి మనవాడు మనందరి వాడు ఇక్కడ చిరంజీవి గెలిస్తే సామాజిక న్యాయం గెలిచినట్టు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గెలిచినట్టారు జగన్ అన్న చిరంజీవిని చూస్తే ఇప్పుడే కమలమ్మ చెప్పింది హనుమంతరావు అని చెప్పాడు మంగళగిరి ఎవరి సీటు ఎవరి సీటు మైనార్టీ సీటు సామాజిక న్యానికి పెద్దపీట వేసిన సీటు నేను ఒకటే చెప్తా ఉన్నా పప్పుకి చెప్తా ఉన్నా నిన్న మంగళగిరిలో మడత పెట్టేస్తాం మడత పెట్టేస్తాం ఇప్పటికైనా తెలుసుకో నువ్వు ఎక్కడ పోటీ చేయబాకు ఇక్కడ పోటీ చేయబాకు మంగళ నుంచి నువ్వు పారిపోవాల్సిందే మంగళగిరి అని పేరు మాట్లాడటమే రాదు నీకెందుకురా ఎందుకు ఇక్కడ పేరొచ్చా మంగళగిరి అని పేరొచ్చా మందలగిరి మందలగిరి అని చెప్తాడు నోరు తిరగటమే రాదు ఈ పప్పుకి ఒకటే చెప్తా ఉన్నాం ఇక్కడ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ చెప్తా ఉన్నాం జగన్ అన్న ఇక్కడికి రాలా జగన్ అన్న ఇక్కడ నిలబెట్లా జగన్ అన్న వచ్చింది ఇక్కడ కట్అవుట్ మాత్రమే జగన్ అన్న నిలబెట్టింది చిరంజీవిని మాత్రమే చిరంజీవిని మనం అందరం కూడా ఆశీర్వదించవలసిన బాధ్యత మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ కూడా చిరంజీవిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మనదే మనదే ఎవరిస్తారు మనకి ఎవరిస్తారు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో సామాజిక న్యాయాన్ని సామాజిక ధర్మాన్ని పాటించిన ఏ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇరవై ఐదు మంది మంత్రులుంటే పదిహేడు మంది మంత్రులు మన బీసీలు మన ఎస్సీలు మన ఎస్టీలు మన మైనారిటీలు మేము సుమారుగా రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నాం సామాజిక న్యాయం మా జగనంలో వల్ల సాధ్యమైందని చంద్రబాబు నాయుడు కాని పవన్ కళ్యాణ్ కానీ మీ ఇద్దరికి ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా లోకేష్ కూడా చెప్తా ఉన్నా ఇరవై ఐదు మంది మంత్రులు పదిహేడు మంది మంత్రుల్ని బీసీ ఎస్సీ ఎస్టి మైనార్టీలకి జగన్ ఇచ్చి గౌరవిస్తే ఎవడైనా గాని ఒక అడుగు ముందుకొచ్చి ఇరవై ఐదు మంది మంత్రులు పదిహేడు మంది జగన్ గారు ఇచ్చారు మేము ఇంకొక అడుగు ముందుకేసి పద్దెనిమిది మందికి ఇచ్చే ఇస్తామని చెప్పే ధైర్యం దైనా ఈ చంద్రబాబు నాయుడు కానీ ఈ పవన్ కళ్యాణ్ కానీ ఈ లోకేష్ కానీ ఉందా అని చెప్తా ఉన్నా సామాజిక న్యాయం గంగి చిరంజీవి మీద నేను పోటీ చేయను ఒక దమ్ము ధైర్యం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ అడుగుతా ఉన్నా మా దమ్ము చూపిస్తాం బీసీల దమ్ము చూపిస్తాం ఎస్సీల ల దమ్ము చూపిస్తాం ఎస్టీల దమ్ము చూపిస్తాం మైనార్టీల దమ్ము చూపిస్తాం ఒకటిగా తయారవుతాం జగన్ అన్నలు అడుగు వేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రేప రేపలాడిస్తాం ఏంట్రా బాబు మీరు మీరు ఇద్దరు కలుస్తారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలుస్తారా ఇద్దరు కాదు ముగ్గురు కాదు పది మంది కలిసి రాన్ని ఒకే ఒక్కడు ఒకే ఒక్క మనగాడు మనస్సున్న మంచివాడు జగన్ అన్న జగన్ అన్న ఎప్పుడైనా సరే సామాజిక న్యాయాన్ని పాటించారా బాబు సామాజిక న్యాయం అంటే మీకు తెలుసారా బాబు రాజ్యసభ స్థానం పాపం వర్లరామయ్యకి ఇస్తానని చెప్పి ఫోన్ చేస్తే వర్లరామయ్య స్వీట్లు తీసుకొని బయలుదేరాడు ప్రకాశం బ్యారేజీ తాటకముంది తన సామాజిక వర్గానికి ఆ సీటు అమ్ముకున్న చంద్రబాబు నాయుడు చెత్త చెత్తవా నువ్వు సామాజిక న్యాయం గురించి మాట్లాడతావా నువ్వు మా బీసీల గురించి మాట్లాడతావా నువ్వు మా ఎస్సీలు ఎస్టీలు మైనార్టీల గురించి మాట్లాడతావా ఈరోజు మేము బలవంతులు అయ్యాం సామాజిక ధర్మం జగన్ అన్న పాటించాడు కాబట్టి రాజ్యసభ స్థానాలను సైతం మా వాళ్ళు కూర్చుంటా ఉన్నారు ఒకనొక రోజుల్లో వార్డు నంబర్ కావాలంటే ఏ చౌదరి గారి చుట్టూ నాయుడు గారి చుట్టూ రెడ్డి గారి చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు పోయి ఈ రోజు మా జగన్ అన్న మా బీసీ మా ఎస్సీ మా ఎస్టీ మా మైనారిటీ అని చెప్పేసి గొండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉన్నాడు ఇంతకన్నా మాకేం కావాలా ఇంతకన్నా మాకేం కావాలా ఒకటే చెప్తా ఉన్నాం మళ్ళా వస్తున్నారు దొంగలు మళ్ళా వస్తున్నారు దొంగలు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం పాటు ఎవ్వడో లేడు చంద్రబాబు నాయుడు ఎక్కడ బాబు ఉంది నీ ఆధార్ కార్డు ఎక్కడ నీ డోర్ నెంబర్ ఎక్కడ ఎక్కడా చంద్రబాబు నాయుడు ఉండేది తినేది పడుకునేది ఎక్కడా హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ ఎక్కడా ఉండేది తినేది పడుకునేది ఎక్కడా హైదరాబాద్ లో ఈ లోకేషన్ ఎక్కడా ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్ లో ఈనాడు రాబోజీరావు ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్ లో ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్ ఉండేది తినేది పడుకునేది హైదరాబాద్ లో విషం కక్కేది మాత్రం ఎవరి మీద మన జగనన్న మీద ఐదు కోట్ల మంది తెలుగు ప్రజల మీద విషం కక్కుతున్నారు ఈ విష పురుగులు పనికి మాలిన సన్నాసులు వీళ్ళందరూ కలిసంట వీళ్ళందరూ కలిసంట మన జగన్ ఓడిస్తారంట మన ఓడిస్తారంట దమ్ముందా దమ్ముందా రండిరా చూసుకుందాం రండి సాయి సాయి ఏం చేశాడు మా జగనన్న ఏం చేశాడు ఈ వేదిక మీద కూర్చున్నా మమ్మల్ని సామాజిక ధర్మం పాటించి మమ్మల్ని అందరినీ కూడా పదవులు ఇచ్చి సామాజిక న్యాయం పాటించాడని చెప్పి జగనన్నని దించేస్తారా మా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువుతున్నందుకు దించేస్తారా మాకు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న జగన్ దించేస్తారా బడులు కడుతున్నాడు హాస్పిటల్ కడుతున్నాడు ఒకటి కాదు రెండు కాదు ప్రతి కుటుంబానికి ప్రతి గడపకి బటన్ నొక్కి డబ్బులు పంపిస్తున్న జగన్ అన్న దించేస్తారా ఎందుకు దించేస్తారు మేము ఒక్కటిగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాం జగనన్న పక్షాన జగనన్న అడుగులో అడుగు వేయటానికి సిద్ధంగా ఉన్నాం రేపు రాబోయే ఎన్నికల్లో రేపు జరగబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ మోగించబోతా ఉంది మన జగన్ అన్న వల్ల ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు మంగళగిరిలో మన చిరంజీవి బ్రహ్మాండ మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు ఆశీర్వదించమని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటూ జోహార్ వైఎస్ సార్ జోహోర్ వైఎస్ సార్ జై జగన్ జై జగన్ వదే లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదే లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యాన్ గుర్తుకే మన ఓటు ప్యాన్ గుర్తుకే మన ఓటు